అందరికీ నమస్కారం. దైవబలం radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు గ్రహ వార ఫలితాలు తెలుసుకుందాం. ఈ వారం మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వృత్తి వ్యాపారములో ఆటంకాలు ఏర్పడి అధికంగా ధన నష్టం కలగగలవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడగలవు. బంధువులతో విరోధాలు ఏర్పడగలవు. విద్యార్థులు చదువు యందు వెనకబడి ఉంటారు. చదువు గురించి విదేశాలు వెళ్లేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేనందున అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం మానుకోవడం మంచిది. వ్యవసాయదారులకు, పాడి పరిశ్రమదారులకు శ్రమకు తగ్గ ఫలితం లభించకుండా ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి ఎక్కువగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి, ఫైనాన్స్ రంగం వారికి యొక్క ధనం విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని వరుసగా మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల కుజగ్రహానికి చెరుకు రసము మరియు ద్రాక్ష రసంతో అభిషేకం చేసి ఎర్రని పూలతో అర్చన చేసి కందులు మరియు మినుములు మరియు ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు తాంత్రిక పరిష్కారం చూద్దాం. జమ్మి చెట్టు వేరును తీసుకొని దానిని ఎర్రని దారంతో చుట్టి ఆ యొక్క వేరును తావీజులో పెట్టి మెడలో కట్టుకున్న సమస్త శుభాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. వృత్తిలో గాని, వ్యవహారములో గాని, వ్యాపారములో గాని, అక్కడ పనిచేసేటువంటి యొక్క విషయంలో గాని, ఆ యొక్క ప్రదేశంలో గాని మంచి ఫలితాలు మీకు కలిగి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మీకు లభించగలవు. మరియు వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, మరియు గృహలాభం, బంధులాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క వ్యాపారములో భాగస్వాములుగా ఉంటూ మీ యొక్క వ్యాపారములో లాభాలు అనేటివి కలిగించగలరు. వ్యవసాయదారులకు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణింపగలరు. ఏ పనిలోనైనా వ్యతిరేకం లేక మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఈ యొక్క వారం సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, బుధ, రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి వ్యాపారం లాభసాటిగా ఉండగలదు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. విద్య గురించి కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం బాగుగా ఉంటుంది. కోర్టు, భూ వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. అత్యంత శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొంత ఇబ్బందులకు అనేటివి గురి కాగలరు. అనుకోని విధంగా ఆపదలు కలగగలవు. శత్రువులు అధికంగా ఉంటారు. మిమ్ములను పొగుడుకుంటేనే మీ కింద గోతులు తీస్తూ ఉంటారు. అటువంటి వారితోటి మీరు జాగ్రత్తగా ఈ వారం ఉండాలి. అధికమైనటువంటి నష్టాలు మీకు కలుగుతాయి. ఎక్కువగా ధన నష్టం కలగడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ధన నష్టం జరగకుండా ఈ వారం మంచి ఫలితాలు మీకు కలగడానికి మీరు చేయవలసినటువంటి యొక్క పని చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, పెరుగు, తెల్లని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైన ఇబ్బందులు కలిగి ఉంటాయి. రవిచంద్ర గ్రహ శుభస్థితి వలన ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గౌరవ మర్యాదలకు ఎటువంటి లోపం రాకుండా ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది లభిస్తుంది. వ్యవహారముల యందు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. చేయుట వలన దైవ బలం కలిగి ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి మంచి వ్యవహారకర్తగా చలామణి అవుతారు. మంచి పేరు తెచ్చుకుంటారు. మరి కావున ఈ వారం గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మనశ్శాంతి గురించి ఈశ్వరారాధన మీరు చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు కాగలదు. అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా ఉంటుంది. మరియు సంఘంలో అగౌరవం ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు దాంపత్య కలహాలు ఏర్పడగలవు. ఏ సమస్యనైనా మీరు విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో తోటి వారి చేత కొద్దిగా ఆపదలు కానీ కలహాలు కానీ ఏర్పడగలవు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా మరి ఉంటారు. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శివునికి పంచదార, తేనె, బెల్లం, ద్రాక్ష రసము కలిపినటువంటి రసాలతోటి అభిషేకం చేయించి లేదా జపం చేసుకొని మరియు ఆముదముతో దీపారాధన చేసి బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు తాంత్రిక పరిష్కారంగా బయట గుమ్మానికి తెల్ల గుమ్మడికాయను పసుపు రాసి కుంకుమ రాసి బయట గుమ్మానికి కట్టినట్లయితే దృష్టి దోషాలు అన్ని కూడా తొలగిపోయి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు.
సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు పొందగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి వారి పనుల యందు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. ఈ వారం శత్రువృద్ధి అధికంగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉన్నందున శరీరం నీరసము, జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. దంపతుల విషయంలో కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ వహిస్తూ ఉండాలి. అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. దాని వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ధన రాబడికి ఇబ్బంది అనేది కలుగుతుంది. విదేశ ప్రయాణాలు చేసేవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అక్కడి ప్రయత్నం అనేది మానుకోవాలి. అన్ని వృత్తుల వారికి బియ్యం, పప్పు దినుసులు, నూనె వ్యాపారులకు కొద్దిగా ధననష్టం అనేది కలగగలవు. మరియు పత్తి, వేరుశనగ, ధాన్య వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు అనేటివి ఉంటాయి. కావున కుజరాహు గ్రహాలకు ఆవు నెయ్యితో అభిషేకం చేయించి బెల్లముతో చేసినటువంటి ప్రసాదం నైవేద్యం సమర్పించాలి. మరియు కందులు, మినుములు, ఉప్పు, పెరుగు స్వయం పాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో, తోటి ఉద్యోగస్తులతో అనేక రకములైనటువంటి గొడవలు అనేటివి కలగగలవు. దంపతుల మధ్య గొడవలు ఏర్పడగలవు. ఇత్యాది సమస్యలకు లోను కాకుండా మీరు ఉండాలంటే నిదానం చాలా అవసరం. ఎవరితోటి మాట్లాడకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. మరి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని, ఈశ్వరునికి మారేడు దళాలతోటి అర్చన గావించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఓం హ్రీం నమ శివాయ ఓం అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు పదిహేను వందల సార్లు జపము చేసి స్వామి వారి యొక్క ప్రసాదం తీసుకొని ఒక మంచి గుమ్మడికాయను తీసుకొని పసుపు రాసి మీ ఇంట్లో బయట గుమ్మానికి కట్టినట్టయితే తప్పకుండా ఈ వారం మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములు ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా గానీ వారికి తగిన గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటుంది. విద్యార్థులు చదువులో వెనకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది ఎక్కువగా మీకు కలుగుతుంది.
సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది తమలపాకులు సమర్పించి సింధూరం, ఆవు నెయ్యి, తేనె, పటిక బెల్లం, పుట్నాలు ఇవి స్వామివారికి సమర్పించి కొద్దిగా ప్రసాదం శనగలు, పచ్చి శనగలు తీసుకొని నానబెట్టినటువంటి శనగలను హనుమత్ దేవాలయంలో వినియోగం చేయడం వలన మంచి ఫలితాలు ఈ రోజు ఈ వారం మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు తాంత్రిక ప్రకారంగా మీరు చేయవలసినటువంటి యొక్క పని ఐదు రాగి బిళ్ళలు ఒక తెల్లటి బట్టలో వేసి మూటగట్టి దానిని పసుపు కుంకుమ అలంకారం చేసి మీ యొక్క ఇంట్లో ఉత్తరం దిక్కున దానిని తగిలించండి. ఈ వారములో నెగిటివ్ సమస్యలు ఏదైతే ఉన్నట్టయితే అవన్నీ కూడా మీకు తొలగిపోయి సకల సుఖశాంతులు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగగలవు. ఏ పనిలో చూసినా గానీ ఆ యొక్క పనిలో మీరు విజయం సాధించగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి లాభాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా గానీ అక్కడ గౌరవ మర్యాదలు మీకు కలగగలవు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి యొక్క ధైర్య సాహసాలు ఈ వారం మీకు కలిగి ఉంటాయి. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఆ యొక్క ప్రయాణాలు మీరు చేస్తూ ఉండాలి. ఏది ఏమైనా గానీ ఈ రాశి వారికి ఈ వారం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కాబట్టి ఏ పనిలో చూసినా గానీ ఆ యొక్క రంగములో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. గురువు వలన ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కాబట్టి గ్రహచార విశేషములు వ్యాపారములో గాని ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధనరాబడి అనేది తక్కువగా ఉంటుంది. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడగలదు. సోదర సోదరీమణులతో గొడవలు కూడి కూడుకొని ఉండటం వలన అత్యంత విచారానికి లోను కాగలరు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. అనుకూలమైనటువంటి యొక్క పద్ధతిలో వారితోటి మెలగాలి. విదేశాలు వెళ్లే వారికి గ్రహస్థితి బావుగా లేదు కాబట్టి అక్కడ ప్రయత్నం ఈ వారం మానుకోవడం మంచిది. ఎక్కువగా దృష్టి దోషాలు మీకు కలిగి ఉన్నాయి కాబట్టి గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రునికి, కుజ గురు గ్రహానికి ఆవు పాలతో తేనెతోటి అభిషేక పూజలు జరిపించి నైవేద్యం సమర్పించి ఆవు నెయ్యి, ఆముదం, ఆవాల నూనె ఈ మూడు నూనెలు కలిపి దీపారాధన చెయ్యాలి. తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయండి. దత్తదేవం మహాదేవం మేధావృద్ధిం కరోతుమం అభీష్ట సిద్ధిమేదేహి శ్రీ దత్తం దేవం నమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. తర్వాత పెసరపప్పు, బెల్లం, ఉప్పు, అరటి పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.